ఉండటం ఇట్లాంటివి వస్తున్నాయి. రెండోది రాజకీయంగా కూడా కొంచెం నిలదొక్కుకోవడం, యంత్రాంగం పెంచుకోవడం అవసరం, పార్టీని పటిష్టం చేసుకోవడం అది ఉంది.
పార్టీని సంస్థాగతంగా బలోపేతం చేసుకోవడం,
అంతకుముందు షణ్ముఖ వ్యూహం ఒకటి,
త్రి తర్వాత ఇప్పుడు త్రిశూల వ్యూహం,
త్రిష సారీ షణ్ముఖ అప్పుడు ఎన్నికలప్పుడు ఎలక్షన్లకు షణ్ముఖ, తర్వాత ఇది పోస్ట్ ఎలక్షన్ త్రిముఖ త్రిశూల వ్యూహం.
ఎలక్షన్ ముందు షణ్ముఖ వ్యూహం.
కాబట్టి వీటి కోసం మళ్ళీ కొంచెం సినిమాలకు విరామం, ఇది ఇంటర్వెల్, మనకు సినిమా భాషలో చెప్పాలంటే ఇంటర్వెల్ ఇస్తారేమో సినిమాలకు, కానీ సినిమా వర్గాలు మటుకు గట్టిగా అంచనాలు వేస్తున్నాయి. ఆయన మాటలు కూడా దాన్ని చెప్తూ ఉన్నాయి కొంచెం, ఆయన చేస్తున్న తీరు కూడా. యా,
మరొక అంశం సార్, ఈనాడు నోటీసుపై చర్చ, సెలబ్రిటీల తర్వాత మీడియా.
అంటే ఈనాడు, ఈటీవీ ఇవన్నీ వాటికి సంబంధించిన కంటెంట్ ఎవరు వాడుకోకూడదు, వాటిని తమ వెబ్సైట్స్లో కానీ తమ ఛానల్స్లో కానీ ప్రసారం చేయకూడదు. యాజ్ it ఈస్గా వాటి క్లిప్పింగ్స్ అవన్నీ తీసుకొని మీరు చెప్తున్నారంటే దీనికి రెండు కారణాలు చెప్తున్నారు, లేదా మూడు కారణాలు. మొదటి కారణం సహజంగా వాళ్ళు చేసిన దాన్ని ఇతరులు తీసుకొని తమదిగా చెప్పుకోవటం. రెండవది వాళ్ళను తిట్టడానికి, వాళ్ళ మీద దాడి చేయడానికి వాటిని వాడుకొని ఇది పెట్టి ఇంకొక విధంగా పెట్టడం.
అవును,
మూడవది అసలు ఇప్పుడు దేశవ్యాప్తంగా కూడా ఇప్పుడు చిరంజీవి గారు రక్షణ తెచ్చుకున్నారు, నాగార్జున గారు రక్షణ తెచ్చుకున్నారు, అంతకుముందు ఐశ్వర్యరాయ్, అమితాబ్ బచ్చన్ అందరూ మా బొమ్మలు మాకు సంబంధించిన అంశాలు మా అనుమతి లేకుండా చేయకూడదని
కోర్టుకు వెళ్ళి ఫేక్ మార్ఫింగ్
మార్ఫింగ్ ఇట్లాంటి సమస్యలు అన్నీ వస్తున్నాయి. ఏ వార్త ఎవరు చేశారు? ఇప్పుడు మన బొమ్మలు ఇలాగే ఉంటాయి, మనం మాట్లాడని మాటలు మన నోట్లో నుంచి వస్తాయి, ఏ ఏం తెలీదు, తెలియటం లేదు.
వస్తాయి. ఈ ఏ వచ్చిన తర్వాత ఏది నిజం ఏది అబద్ధం అర్థం అవ్వట్లేదు సార్.
కాబట్టి చట్టరీత్యాను అలాగే రాజకీయ వాతావరణం రీత్యాను జాగ్రత్త తీసుకోవాలని వాళ్ళు భావించినట్టు కనిపిస్తుంది. కాదు అది బహిరంగంగానే నోటీస్ ఇచ్చారు. దాని ప్రభావం ఎలా ఉంటుంది అన్న దాని మీద కొన్ని సందేహాలు ఉన్నాయి. ఏఐ కూడా కొన్ని చెప్తూ ఉంది. తప్పకుండా క్రియేటివ్ ప్రొడక్షన్, సృజనాత్మకమైన అంశాన్ని తయారు చేసిన వాళ్ళ ఎవరికైనా దాని మీద అదుపు ఉంటుంది, హక్కు ఉంటుంది. సో క్రియేటివ్ కంటెంట్ కాబట్టి వాళ్ళకి హక్కు ఉంటుంది, ఎవరు వాడుకోకూడదని. ఒకటి పేపర్ ఎవరో అడిగారు, పేపర్ చదువుతాను నేను, పేపర్ చదివి కొన్న తర్వాత ఈ పేపర్ నాది కదా, దీని మీద మీ హక్కు ఏంటంటే పేపర్ కొన్నది చదువుకోవడానికి, నువ్వు చదువుకోవడానికే కానీ ఈ పేపర్ నాదని ఉన్న వాళ్ళందరూ ఈ పేపర్లు తీసుకొని ఉన్నవన్నీ మళ్ళీ వచ్చేస్తే వీళ్ళ హక్కులు ఏమవుతాయి?
అవును అవును
కాబట్టి కాపీ రైట్ కిందకి ఇది వస్తుంది. కానీ అదే సమయంలో ఫార్వర్డ్ చేస్తే కూడా వస్తుందా? ఇలాంటి సందేహం ఒక చాలా పెద్ద ఎడిటర్ ఒక ఆయన నాకు పంపిస్తుంటారు కొన్ని తను చూసి ముఖ్యమైన పత్రికలు. పొద్దున్నే ఆయన మెసేజ్ పెట్టాడు, కొన్ని పత్రికలు పంపించలేకపోతున్నాను, ఇదిగో ఇట్లాంటి నోటీసులు వచ్చాయి కాబట్టి. అదే దీని మీద మరి పూర్తి న్యాయవర్గాలు వాళ్ళు ఏం చెప్తారో తెలియదు, కానీ పత్రికల్లో ఇదే మొదటిసారి కదా.
అవును
అందుకని మామూలుగా అయితే మనం యూట్యూబ్లో వీడియో పెట్టినా కింద దాన్ని మిక్స్చర్ చేయొచ్చో లేదో మనం ఆ పర్మిషన్ ఇవ్వాలి, ఇస్తేనే చేస్తారు.
అవును
మీరు పర్మిషన్ ఇస్తే మీ బొమ్మ వాడుకుంటారు, అది చిన్నది ట్వంటీ సెకండ్స్ అట్లేదో.
కాబట్టి ఇక్కడ వాళ్ళ పర్మిషన్ లేదు అంటున్నారు. కానీ ఫార్వర్డింగ్ కూడా ఉండకు ఉంటుందా ఉండదా?
అంటే ఇక్కడ రవి గారు నేను అబ్జర్వ్ చేసింది ఈ సోషల్ మీడియాలో ఏం జరుగుతుందంటే సార్, ఇప్పుడు ఒక పేపరు రాయినటువంటి అంశాలను కూడా ఈ ఎడిటింగ్లో రాసేసి సో ఆ పలానా పేపర్లో ఈ అంశం వచ్చిందని చెప్పేసి స్ప్రెడ్ చేసేటువంటి పరిస్థితి.
చెప్పండి చెప్పండి.
ఇప్పుడు వైఎస్ఆర్సీపీ ఈనాడు లేకపోతే ఆంధ్రజ్యోతి ఆ పేపర్లకు సంబంధించి అవే పేపర్లు ఉంటాయి, ఆ మ్యాటర్ని రఫ్ చేసేసి వీళ్ళు కావాల్సిన మ్యాటర్ని చేసేసి సోషల్ మీడియాలో స్ప్రెడ్ చేస్తారు. తెలుగుదేశం వాళ్ళు కూడా ఈ కూటమి వాళ్ళు కూడా సాక్షిని ఆ విధంగా జగన్ గారి మీద రాసి వాళ్ళు స్ప్రెడ్ చేస్తారు.
యా అదే అవును.
ఇది మెయిన్ సమస్య సార్ ఇది.
నో, మీరు చెప్పనిది మీ నోట్లో పెడితే మీరు తప్పకుండా మీ అధికారికమైన చూపించవచ్చు.
అవును
ఇక్కడ సమస్య అదే కాదు, దుర్వినియోగం చేయకూడదు. తప్పుగా చిత్రిస్తే తప్పకుండా కేసేస్తారు. మేము అలా రాయలేదు, మాకు మేము చాలాసార్లు ఛాలెంజ్ చేస్తాం కదా, ఒక్కసారి చూపించండి, మీరు తిడుతున్నారు ఆరోపణ అలా చెప్పింది ఒక్కటి చూపించానంటే ఎవరైనా చూపించలేరు, కృత్రిమంగా సృష్టించాలి.
అవును లేదు.
అప్పుడు అడుగుతాం కదా మేము మాట్లాడించు మా ఒరిజినల్ ఫీడ్ ఇది అని.
అవును
కానీ ఇక్కడ వాళ్ళ దాంతోపాటు కొంత అదుపు కూడా చేయాలి.
అవును
న్యూస్గా కూడా ఇప్పుడు చే ఒక ఘటన జరిగింది, అన్ని వార్తలు అందరికీ ఒకేసారి రావు.
అవును
ఎక్కువ నెట్వర్క్ ఉన్న వాళ్ళకు కొంచెం త్వరగా వస్తాయి.
అవును
అది పెట్టిందాన్ని నేను తీసుకొని వా ఇప్పుడు సా ఇంకోటి కూడా ఉంది, కొన్ని కరెక్షన్స్ కూడా చేసుకుంటారు, ముఖ్యంగా వెబ్సైట్స్. ఇప్పుడు మనం వచ్చింది వచ్చినట్టు మీరు చెప్తుంటారు, మీరు కాసేపు మాట్లాడిన తర్వాత అదనంగా మెటీరియల్ వస్తే మీరు యాడ్ చేస్తారు, అప్డేట్ చేస్తారు, కరెక్షన్ చేసుకుంటారు. ఇది ట్వంటీ ఫోర్ అవర్స్ కాబట్టి మీకు అవకాశం ఉంటుంది. న్యూస్ పేపర్స్కి వచ్చేసరికి డిఫరెన్స్ కదా, ఒకసారి మీరు వచ్చేస్తారు. సో ఈవినింగ్ ఉదయం నుంచి సాయంత్రం వరకు వెబ్సైట్స్లో అప్పటికప్పుడు అప్డేట్ చేసే ఆన్లైన్ కంటెంట్ ఉదయం పత్రికలోకి వచ్చేసరికి అనేక విధాలు మారుతూ ఉంటుంది.
అవును
పేర్లు మారుతాయి, డైరెక్షన్లు మారుతాయి, కొన్ని అసలు ఎత్తేస్తాం, ఇది వాళ్ళు కూడా కొన్ని ఎత్తేస్తారు.
అవును అవును
సో వీటి ఈ అనేక కారణాల వల్ల మా కంటెంట్ మా అధీనంలో ఉండాలి, దీన్ని ఇంకెవరు వినియోగం కూడా ఇప్పుడు ఎవరు దుర్వినియోగం చేయకూడదు అన్న చట్టం చెప్తుంది, వినియోగం కూడా చేయకూడదు.
అవును
వినియోగం కూడా మా కాపీరైట్ ప్రకారం ఒప్పుకోమంటున్నారు. That is ఎవరన్నా దాన్ని సవాల్ చేసే పని కూడా ఎవరు చేయరు, ఎందుకంటే అది ప్రైవేట్ ప్రాపర్టీ కదా.
అవును
ఇప్పుడు ప్రభుత్వం అయితే దానికి ఎవరన్నా సవాల్ చేస్తారు. ఇంక ఇప్పుడు ఎవరన్నా వినియోగదారి చట్టం కింద ఫార్వర్డ్ చేసే మా హక్కు అన్న మాకు ఉందా లేదా, మా పేపర్ కదా, నా పేపర్ పక్కింటి వాడికి ఇచ్చినట్టే
అవును అవును
నా పేపర్ నేను దాన్ని డిజిటల్ ఫామ్ను నేను ఇంకొక ఆయనకు నేను పంపిస్తాను అన్నారనుకోండి, దాని దాని మీద లీగల్ పొజిషన్ ఎలా ఉంటుంది? రెండోది, ఇన్ని జాగ్రత్తలు చెప్పే వాళ్ళకి అయితే కనుక ఇంకా సమాచార ప్రపంచంలో రాను రాను కొన్ని ఇవి పెరుగుతాయా అన్నది కూడా చాలా ప్రశ్నలు వస్తున్నాయి.
అవును
చూద్దాం, ఇంకా క్లారిటీ వాళ్ళే ఇస్తారనుకుంటా, ఇవ్వాల్సిన అవసరం కూడా ఉంటుంది.
ధన్యవాదాలు Telakapalli Ravi గారు. మరి ఇది ఇవాళ ఎపిసోడ్. రేపు మరొక ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి నైన్టీ నైన్ టీవీ.